చాదన్న అన్న.
చాగదోనే. పేరేం పేరు?
శేఖర్.
శేఖర్. ఇది ఈ పొగాకు చిన్న పొగాకు, పెద్ద పొగాకు?
పెద్ద దీని పేరు శుక్రబార్ అంటారు.
శుక్రబారి. అదే ఇప్పుడు ఈ వెరైటీ ఇది ఎంత ఇచ్చినారు అగ్రిమెంట్?
అగ్రిమెంట్ కింట 18,000.
18,000. 18,000 కదా. ఇప్పుడు ఫస్ట్ రౌండ్లో ఏం కొట్టిండ్రు?
Super computer.
Super కంప్రార్. అది ఎట్లా ఉంది? సూపర్ కంప్రార్కి ఏమైనా దోమ పోయిందా?
దోమ పోయిందని చెప్పారు కానీ పెద్దగా పోలేదు స్వామి.
పోలేనా? అదే ఆ సూపర్ కామ్డార్ స్టేజ్లో ఆ రెసిస్టెన్స్ పవర్ తట్టుకోలేకపోతుంది ఆ సూపర్ కామ్డార్కి. ఆ సూపర్ కామ్డార్ పోతలేదు, ఆ సూపర్ కామ్డారు దోమ హెవీగా ఉండేది కూడా పోతలేదు. ఇది ఇప్పుడు ఎన్ని రోజులు అయింది వేసి?
ఈ స్వామి నెల రోజులు అయింది.
నెల రోజులు అయింది.
నెల.
ఇప్పుడు ఎట్లా ఉంది పొగాకు చేను?
ఆ సూపర్ కంప్యూటర్ ఇచ్చిపెట్టి వేరే పేరు కొట్టినాక ఇంత మేలు ఆగిపోయింది.
ఎన్నిసార్లు కొట్టినావు అది స్పీడ్?
అవసరం నీ కాడికి వచ్చినాక సూపర్ కంప్యూటర్ కొట్టినాక నీ కాడికి వచ్చినా, నీ కాడికి కొట్టినాక చేను ఇంత బాగైంది, నీట్గా అయింది.
ఇప్పుడు ఎట్లా ఉంది? ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసినారు మీరు?
ఇప్పుడు బాగుంది సార్. ఈ స్వామి ఇది ఎకరన్నారా అరవై ఎకరా 3 ఎకరాలు
3 ఎకరాలు వేసినారు. ఇప్పుడు బాగుందా?
బాగుంది సార్.
ఇప్పుడు వైట్ ఫ్లై హెవీగా ఉంది దీనికి అంటున్నావు. వైట్ ఫ్లై కానీ ఇది గ్రీన్ ఫ్లై కానీ హెవీగా ఉంది అంటున్నావు.
అవును సార్.
ఆ హెవీనెస్ తట్టుకుంటుందా? ఏ ముడతలాగా వచ్చేస్తుందా?
తట్టుకోలేదు సార్. ముడతలాగా వస్తుంది, ముదురుకుంటుంది ఇట్లా గట్టిగా.
ఇట్లా ముదురుకుంటుందా?
ఇదో ఇట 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 ముదురుకుంది స్వామి.
అదే ఇట్లా ముదురుకుంటుంది. ఉన్నాక నీట్గా ఉంది, నీట్గా ఉంది.
ఉన్న కాడ షెడ్ లాగా నీట్గా ఉంది. ఈ ఇట ముదురుకుంటున్నాయి వచ్చేసి.
ఓకేనా?